ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మమ్మల్ని సురక్షితముగా నివసింపచేయుచున్నారు తండ్రి. ఎందుకంటే మేము మీ ఉపదేశాన్ని అంగీకరించుచున్నాం, మీ వాక్యాన్ని మా హృదయములో భద్రపరుచుకొనుచున్నాం తండ్రి. మాకు భయము లేకుండా నెమ్మదిగా మేము ఉంటున్నామంటే అనుదినము అభయమనే నీ వాక్యము ద్వారా మేము సంతృప్తి చెందుతున్నాం తండ్రి. మేము సురక్షితముగా నివసించగలుగుతున్నాము. దేవా, నీ మాటే మాకు ప్రభువా ఒక అభయము, నీ మాటే మాలో ధైర్యాన్ని కలిగించేది. నీ ఉపదేశాల ద్వారా మేము అనుదినము కూడా ప్రభువా నాయన ఎంతగానో బలపరచబడగలుగుతున్నాం తండ్రి. ఎన్నెన్నో ఉపదేశములు మేము వింటున్నాం ప్రభువా తండ్రి. కీడు వస్తుందన్న ఎటువంటి భయము లేకుండా తండ్రి మేము శాంతితోనూ సమాధానముతోనూ తండ్రి మేము జీవించగలుగుతున్నామంటే జ్ఞానము కలిగినటువంటి నీ ఉపదేశాలను మేము అంగీకరించటం ద్వారానే దేవా ఇంత గొప్ప తండ్రి సంతోషాన్ని మేము, నెమ్మదిని మేము పొందుకోగలుగుతున్నాము. అనుదినము కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ ఉపదేశమును, మీ వాక్యమును విని ప్రభువా అనేక మంది బిడ్డలు ఎంతో నెమ్మదిని పొందుకోగలుగుతున్నారు తండ్రి. వారిని బట్టి, వారిని కుటుంబాలను బట్టి మీ నామాన్ని స్తుతించి ఘనపరచుచున్నాం ప్రభువా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి నెమ్మదిని దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.